రాష్ట్ర ప్రజల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని జనసేన పార్టీ ఎన్డీఏ కూటమిలో 21 సీట్లు తీసుకుని జనసేన పార్టీ ఘన విజయాన్ని 21కి 21 అసెంబ్లీ, 2కి 2 పార్లమెంటు గెలిచిన ఘనత జనసేన పార్టీదేనని 48వ డివిజన్లో జనసేన పార్టీ నాయకులు నారంశెట్టి కూర్మారావు అన్నారు, మంగళవారం ఎన్డీఏ కూటమి ఫలితాలు కూటమి గెలుపును పురస్కరించుకొని కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు, అనంతరం ఆయన మాట్లాడుతూ ఇది ప్రజల విజయంగా భావించాలని అన్నారు, అలాగే ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు నేతల గోవిందు, రవి, యేసు, సాయి మరియు టీడీపీ నాయకులు బెవర జోగేష్, పైలా నగేష్, బీజేపీ నాయకులు మన్మధరావు, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మీ కూటమి ఘన విజయాన్ని పురస్కరించుకొని ఇక్కడ 48వ డివిజన్లో మనం ఈ యొక్క కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఈ విజయం ఒక కూటమి విజయం కాదు, ప్రజల విజయం ఇది. ఇది ప్రజల తాలూకా 5 ఏళ్ల ఆవేదనకి నిదర్శనం ఇది. జనసేన పార్టీ 10 ఏళ్ల కష్టానికి నిదర్శనం ఇది. చంద్రబాబు గారి యొక్క 74 ఏళ్ల కష్టానికి వారి యొక్క ఆవేదనకు నిదర్శనం ఇది. మోదీ గారి యొక్క వారి యొక్క సహకారానికి నిదర్శనం ఇది. ఈ యొక్క ఘన విజయాన్ని పురస్కరించుకొని 48వ డివిజన్లో జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ కూటమి అభ్యర్థులందరం కలిపి ఈ యొక్క కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో మిత్రులు, జనసేన పార్టీ నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని అందరం కూడా జయప్రదం చేసుకోవడం జరిగింది, దిగ్విజయం చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క విజయం ప్రజల విజయంగా మేము ప్రజలకు అంకితం చేస్తూ ఉన్నాము. ఇది ప్రజల యొక్క 5 ఏళ్ల ఆవేదనకి, ప్రజల యొక్క 5 ఏళ్ల వాళ్ళ వేదనకి నిదర్శనం ఇది. ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఇది. ఇది చరిత్రలో ఎక్కడో కూడా ఒక ప్రతిపక్ష పార్టీకి కేవలం 10 సీట్లు ఇవ్వడం అన్నది ఈరోజు భారతదేశం కాదు, ప్రపంచంలో ఎక్కడా జరగలేదు. ఇది ప్రపంచంలో ఎక్కడా కూడా ఒక ప్రతిపక్ష పార్టీకి 10 సీట్లకి లోబడి పడిపోవడం అన్నది ఎక్కడా జరగలేదు. గతంలో కూడా చూసాం, 20 సీట్లు కనీసం 15 సీట్లు కూడా చూసాం, కానీ కేవలం 10 సీట్లు లోపు అన్నది ఒక ప్రతిపక్ష పార్టీ మేము why not 75, 175 అన్న కాడ నుంచి కేవలం 17కి 17 కూడా నోచుకోలేదంటే వీళ్ళ అహంకారాన్ని ప్రజలు తొక్కి పెట్టారు, అదా పాతాలను తొక్కేశారు. ఎవరైనా సరే రానున్న రోజుల్లో ఏ పార్టీ అయినా సరే ఇలా అహంకార పోకడలకు పోతే ప్రజలు ఎలాంటి తీర్పే ఇస్తారు. ఏ పార్టీకైనా సరే, ఏ పార్టీ అయినా సరే ప్రజల తరపున ఉండాలి. కానీ ఎలాంటి అహంకార పోకడలకు పోతే ప్రజల యొక్క నిర్ణయాల్ని మర్చిపోయి కేవలం వారి స్వప్రయోజనాలకు కానీ ఆలోచిస్తే ఎలాంటి తీర్పే ఉంటుంది. అది మసులుకొని ఏ పార్టీ అయినా సరే నడుచుకోవాలని తెలియజేస్తా ఉన్నాం. జై జనసేన, జై జై జనసేన. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు 21 సీట్లకి 21 సీట్లు కొట్టడం అనేది ఆషామాషి విషయం కాదు. ఆయన గతంలో చెప్పారు మనకు 98% స్ట్రైకింగ్ రేట్ ఉండాలని. అది 98 కాదు, 100కు 100% కొట్టారు. ఇది మనం కొట్టిన తర్వాత చెప్పడం ప్రతి ఓడు చెప్తాడు, చెప్పి కొట్టడం అన్నది అది ఒక చరిత్ర, అది ఒక పవన్ కళ్యాణ్కి సాధ్యం. అతను ఏ రోజు ఏది చేసినా సరే ఆయన ఒక ట్రెండ్ సెట్టర్ మాత్రమే. అలాగే పవన్ కళ్యాణ్ గారితో పాటు ఈరోజు మన ఒక రాజకీయ ఉద్దండుడు నారా చంద్రబాబు నాయుడుకి కానీ అలాగే మోదీ గారికి కానీ అందరి యొక్క సమిష్టి కృషి ఇది. అందరికీ కూడా ఈ విజయాన్ని అంకితం చేస్తూ ఉన్నాం. జై జనసేన, మిత్రపక్షాల ఐక్యత వర్ధిల్లాలి.
48వ డివిజన్లో రాయప్రసందులో మరి ఎన్డీఏ కూటమి విజయోత్సవ మహోత్సవ సభ కేక్ కటింగు, మరి అలాగే Janasena, BJP, TDP cake cutting ఈరోజు రాయప్రసందులో 48వ డివిజన్లో జరగడం, విజయోత్సవ సభ జరుపుకోవడం, కుర్రోళ్ళంతా మరి ఎంతో ఉత్సాహంతో కేక్ కటింగ్లు, మిఠాయి పంచడాలు, మరి ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తూ మరి ఈ సందర్భంగా ఏంటంటే తెలియజేయడానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఈడ్చి ఈడ్చి కొట్టారయ్యా జగన్మోహన్ రెడ్డి నిన్ను ఈడ్చి ఈడ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నిన్ను 10 స్థానాలకి కూర్చుండి పెట్టి నీకు ఎక్కడైతే నువ్వు ఎక్కడైతే గర్వపడ్డావో అక్కడికే తోశారు జగన్మోహన్ రెడ్డి. నీకు పాతాళానికి తొక్కు పెట్టారు జగన్మోహన్ రెడ్డి. నీవు ఆలోచించుకో, ఇప్పటికైనా ఆలోచించుకో. నెక్స్ట్ ఈ 10 కూడా రావు నీకు, ఒకటి సింగిల్ డిటో వస్తుంది 2020 సింగిల్ డిజిట్ వస్తుంది 2029. మళ్ళీ నువ్వు ఇప్పటికైనా గుణపాఠం నేర్చుకొని మరి మహా ఉన్నతమైనటువంటి వ్యక్తి మరి నారా చంద్రబాబు నాయుడు గారు, మరి ఎదిగిన కొలిది తగ్గాలని మన పవన్ కళ్యాణ్ గారు, మరి ఎంతోమంది ఎన్నో రాజకీయాలు చూసినటువంటి మన మోడీ గారు మరి ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ఈరోజు నిన్ను ఈడ్చి ఈడ్చి ప్రతి సందులోకి వెళ్ళా నిన్ను ఈడ్చి ఈడ్చి కొట్టారు జగన్మోహన్ రెడ్డి. నిన్ను ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని రాష్ట్ర ప్రజలకి మరి మాకు సహకరించాలని కోరుకుంటున్నాం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి నువ్వు సహకరించు, సహకరించకపోతే ఆ ఉన్న 9 మంది కూడా నువ్వు ఒక్కడే మిగులుతావు. ఉన్న 9 మంది కూడా మళ్ళీ నీకు ప్రత్యేక కుంపట పెడతారు జగన్మోహన్ రెడ్డి తెలియపరుస్తూ ఈ విజయోత్సవ సభ మరి అట్లాగే రేపు 9వ తేదీ 11 గంటల 45 నిమిషాలకి మరి అమరావతిలో ప్రమాణ స్వీకారం ఉందని మా అధిష్టానానికి తెలియపరిచారు. మరి అందరూ అక్కడికి పాల్గొనవలసిందిగా మేము కోరుకుంటున్నాం. అందరికీ సెలవు.